9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. నాటు సారా స్థావరాలపై మెరుపు దాడి చేసిన ఎస్ఐ మహేష్ కుమార్. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం హనుమాపురం గ్రామ పరిధిలోని చుట్టుపక్కల కొండ ప్రాంతం నాటుసారా తయారు చేయు ప్రదేశాలలో ఆకస్మిక దాడి చేసి 1500 లీటర్ల బెల్లం ఊటా ధ్వంసం చేయడమైంది. నలుగురు వ్యక్తులపైన కేసు నమోదు చేయడమైంది. ఈ దాడులలో పెద్దకడుబూరు ఎస్ఐ మహేష్ కుమార్, వారి సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొనడం జరిగింది. 9TV news reporter Veeresh.
Sir, అన్ని పగలగొట్టండి.
ఉందా?
కుండలు కుండలు పగలగొట్టండి.
కుండలు పగిలింది కదా, ఇది అవసరం లే.
ఇక్కడ వంకలే కాలువలో వీడియో తీయనా?
ఇదేందా పోయి?
డ్రమ్ ఒకటి పలగొట్టు.